నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అండి ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఏంటంటే, మొన్న అంకుల్ గారు ఊరు వెళ్ళారని చెప్పాను కదా, ఒక అన్నయ్య చనిపోతే ఆ తర్వాత అంకుల్ గారు వచ్చేసిన రోజు వీడియో అండి. దివ్యకేమో జ్వరం వచ్చేసింది. ఇంకా నవ్య ట్యాబ్లెట్లు అవి వేస్తుంది. ఇంకా అంకుల్ గారు వచ్చేసారు కదా. ఇగోండి పినిహాస్ ఇక్కడ కళ్ళజోడు పెట్టుకొని ఎంత హడావిడి చేస్తున్నాడంటే, ఆడికి ఇంత చిన్న వయసులోనే ఆడికి కళ్ళజోడు అంటే ఎంత ఇష్టమోనండి. అస్సలు కళ్ళజోడు వదలడు. దాన్ని పెట్టుకోవడానికి చాలా ట్రై చేస్తున్నాడు. అసలు కళ్ళజోడు పెడితే తీయడండి, అంత స్టైల్ ఆడికి. ఈ లోపేమో ఇంకా నవ్య రెడీ అయిపోయి ఇంకా డ్యూటీకి వెళ్ళాలి కదా. అంకుల్ గారికి వర్షం వస్తుందంటే ఇంకా అది వేసుకో నానా అని చెప్తుంది. ఇంకా అన్నీ చెప్పాలండి అంకుల్ గారికి. ఏంటో మరి ఇంకా కుర్రోళ్ళలాగా ఫీల్ అయిపోతుంటాడు ఏమో, అలాంటివి వేసుకోవడానికి ఇష్టపడ్డు. సన్నగా నాజుగ్గా ఉంటాడు కదండి, అందుకని కుర్రోళ్ళ ఫీల్ అయిపోతాడు అనమాట మీ అంకుల్ గారు. అదేమో వేసుకోవడానికి బతిలాడుతుంది. ఇంక నేను కూడా ప్యాంట్ వేసుకో అంటున్నాను, అయినా సరే పైది వేసుకొని నవ్యని తీసుకొని వెళ్తున్నారండి ఇంకా డ్యూటీ దగ్గరికి.
అదే పట్టుకో. ప్యాంట్ ఏమంటావు డాడీ?
ప్యాంట్ కూడా వేసుకో. బాయ్. ఇటు తిరిగి.
కదా, ఆహా, ఇది నీది, అదిలకి రా, టైం అయిపోతుంది. దివ్య గొడుగండి.
ఏ ఎవరిదైతే ఏమైంది ఇప్పుడు?
ఎవరిది ఆల్దే. అసలు ఇది నాది, దివ్యది పని చేయలేదు. బాయ్. గొడుగులు గట్ట ప్రేమతో, అదే ప్రేమ అంటున్నాను, జాలితో ఎవరికి ఇవ్వకండి గొడుగులు గట్ట.
అలాగే జాలితో ఎవరికి ఇవ్వకుండా. బాయ్
బాయ్. బీట్రూట్ క్యారెట్ కూరలు తిను.
బాబా, నేను తినలేను కానీ జ్యూస్ చేసేవచ్చు కదా.
ఫోన్ ఏమైనా వచ్చిందా?
ఏం ఫోను రాలేదు.
నా దాని గురించి.
అన్నం ఇక్కడ తింటావా? ఇక్కడ దాకా మోసుకురా అమ్మంటున్నావు మీ అమ్మని పాపము. సరా కూర్చొని తినైతే ఆ కుర్చీలో కూర్చోరా.
బిన్నీ వెళ్ళింది స్కూల్కి.
విన్నీ స్కూల్కి వెళ్ళిపోయింది. ఈడు వెళ్ళలేదు ఎలా?
అయితే 5 సంవత్సరం ఇంజక్షన్ చేయించాలి కదండి, తీసుకెళ్ళి చేయించాను.
ఆహా అదా, వెళ్ళారా అదా అక్కడ? అయ్యేట్రా రాళ్ళు?
ఇక్కడ ఏంటి ఆటలతోనే ఆడుతున్నాను నిన్నటి నుంచి.
అవునా?
తిను అన్నం తిను. ఆ కుర్చీ ఎలా తిప్పేసుకొని కూర్చోరా. పప్పు వండావా? బుల్కిగాడు ఉన్నాడు కదండి, ఆడు ఇంకా అస్తమానం అన్నం పట్టుకొని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేయని చెప్పి వాళ్ళ అమ్మని రోజు రమ్మని ఇక్కడే తినిపించమంటున్నాడంట. ఇంక పాపం అన్నం వేసుకొని వచ్చి ఇక్కడే తినిపిస్తుంది. ఇక్కడ ఆడుకుంటా తినడం అలవాటు అయిపోయిందండి ఆడికి. ఇంకా మరుసటి రోజు ఇది ఆగస్టు 9వ తారీఖు 10వ తారీఖున డోకరాకండి. డోకరా మీటింగ్ ఉంటుంది మాకు నెల నెల. 10వ తారీఖేనండి, ఖచ్చితంగా 10వ తారీఖున మాకు డోకరా మీటింగ్ అనమాట. అంటే ఇంక మేము ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి డబ్బులు కట్టాలి. అంటే నెల నెల అయితే ఆ డబ్బులు అందరికీ ఉంటుందో లేదో తెలీదు, మాకు ఆంధ్రాలో అయితే ఉంటుంది డోకరా. ఇది ఉండడం కూడా మంచిదేలేండి మాకు, ఎందుకంటే మాలాంటి మధ్యతరగతి వాళ్ళకి ఇలాంటివి ఉంటే కొంచెం అవసరాలు తీరుతాయండి. కొంచెం ఏదైనా తెచ్చుకొని ఏదైనా అవసరం చేసుకొని నెలకు కొద్ది గొప్ప అలాగా మేము ఇంత అని అందరం కలిపి కట్టేసుకుంటూ ఉంటాము. అది కూడా ఒక ఇన్ని నెలలని టైం పెట్టుకుంటాం కదా, తీరిపోతూ ఉంటుంది అనమాట. ఇంక 10 మందితో పాటు ఉంటుంది, ఎందుకంటే లేట్ అవ్వడానికి కూడా ఊరుకోరని భయంతో కొంచెం టెన్షన్గా కట్టేసుకుంటాం. ఇది మంచిదేనండి నిజంగా చెప్పాలంటే. ఈ రోజుల్లో మనకు 1,00,000 రూపాయలు 2 లక్షలు ఎవరో ఇవ్వరండి, 1000 రూపాయలు ఇవ్వడానికే బోల్డు ఆలోచిస్తారు. అలాంటిది మనం వెళ్ళి నలుగురితో పాటు తెచ్చుకొని చక్కగా మన అవసరాలు తీర్చుకొని కట్టేసుకోవడం ఇది నెల నెల ఉంటుంది. ఇంకా అది 10వ తారీఖున ఇక్కడ మీటింగ్ అయిందనమాట. ఇంకా మీటింగ్ చూసుకొని ఇంకా వాళ్ళతో మాట్లాడేసి వచ్చేసాను. ఆగస్టు 7వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు తీసిన వీడియో అండి ఇది.
వేసిచ్చానుకో సరదాగా ఉంటుంది.
ఈ నెల కొంచెం నెల 2 నెలలు వస్తాయి. ఏడో నెలది 8వ నెలది ఆరో నెల
నువ్వు కూడా తెత్తరా?
నాకు ఇచ్చేయండి, నేను తీసుకుంటా అమ్మా. ఉండండమ్మా, కంగారు పడకండమ్మా మీరు.
అడిగితే ఆడికని వండానండి పప్పు అన్నం, కానీ నాకే తినబుద్ధి వేసింది, నేనే తినేసానని చెప్తున్నాను.
బాయ్ రా పినిహాస్, బాయ్ బాయ్ నానా, బాయ్ చెప్పమ్మా, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ అమ్మా.
బాయ్ రా, కళ్ళు ఒకటే కనపడుతున్నాయి నాన్న. ఆ పాలు ఇవ్వకండి, ఆ గేదె పాలు ప్యాకెట్ పాలు గట్టా ఏమి ఇవ్వకండి, పాములు పడేస్తున్నాయి.
స్తుతులకు పాత్రుడా సర్వ మా యేసుక్రీస్తు రాజా, మీ పాదాలకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. గతించిన కాలమంతా మీ సజీవమైన రెక్కల చాటున నేను ఆశ్రయం ఇచ్చి మమ్మల్ని కాచి కాపాడిన దేవా, మీకు వందనాలు. సాయంత్రకాల సమయంలో మా తండ్రి మరొకసారి చేయని ప్రార్థన మీ సన్నిధిలో ఉంచండి.
స్వాతి బయలుదేరి వెళ్ళేటప్పుడు ఇంకా అంకుల్ గారు ప్రేయర్ చేస్తున్నారండి. ఇంకా అందరం ప్రేయర్లో ఉన్నాము. ఇంకెందేమో ఈడు ఊరికి వాళ్ళ తాత పినిహాస్ని ఎత్తుకున్నాడు కదండి, అందుకని చిన్నోడు ఊరికి వాళ్ళ తాతని తెక్క కొట్టేస్తున్నాడండి ప్యాంట్ అట్టుకొని నిలబడి నన్ను కూడా ఎత్తుకోమని. ఇంకా వాడు చూడండి అల్లరి, ఇంకా మొత్తానికి ఇంకా ఆడ అంత అల్లరి చేస్తే ఆయన కూడా వాళ్ళ పెద్దమ్మ ఎత్తుకొని ముద్దాడి బయలుదేరుతుంది.
ఇలా చూస్తున్నాడు, ఇలా చూస్తున్నాడు.
ఇలా తిరగండి కొంచెం అలాగ. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు పెద్ద స్వాతమ్మకు బాయ్.
బాయ్. ప్రార్థన చేయి అన్నయ్యకి తగ్గిపోవాలనమ్మా. బాయ్.
అలా వెళ్ళమ్మా,
బాయ్ అక్క, జాగ్రత్తగా వెళ్ళు.
బాయ్.
మేము వస్తాం.
అక్కడ దాకా
దివ్య రావాలా? దివ్య వచ్చాక వస్తుంది. దివ్య వచ్చాక మా నాన్న ఇప్పుడే దివ్యని తీసుకొచ్చాడంట. ఇప్పుడు దివ్య వచ్చి నిన్ను దేబెట్టాలా?
ఇంకా అంకుల్ గారు తీసుకెళ్తున్నారండి స్వాతిని దేబెడేయడానికి. అయితే ఇంకా ఆ రోజు ఆదివారం కదా, చర్చికి వెళ్ళి వచ్చేసాక నైట్ అన్నమాట. దగ్గరేనండి, 3 కిలోమీటర్లు అలా ఉంటుంది అనమాట. ఇంకా అంకుల్ గారు తీసుకెళ్ళి దేబెట్టి వచ్చేస్తారు. ఒక్కోసారి అలా ఆయన వచ్చి తీసుకెళ్తాడు. ఇంకా ఆడికి బాగాలేదు అంటే స్వాతికి తగ్గిపోయింది కానీ పినిహాస్కి అయితే తగ్గలేదు, నీరసంగానే ఉన్నాడు. ఇంక సరేలే అనేసి ఇంకా వెళ్ళిపోతున్నారు. అయితే ఆగస్టు 12వ తారీఖు నుండి అయితే మన చర్చిలో కృష్ణ గారు అని ఆయన చనిపోయారు. ఆయన చాలా సిక్ అయ్యారులేండి, కొంచెం షుగరు అయితే కాలు తీసేశారు, చాలా బాధపడ్డాడు. ఇంక తర్వాత అలా చనిపోయారు అనమాట. ఇంకా అదే సోమవారం పొద్దున్నే పాస్టర్ గారు ఫోన్ చేసి ఇలా జరిగిందమ్మా, రాత్రే జరిగింది, అయితే ఇంకా పొద్దున్నే ఇలాగా అని చెప్తారండి. అంటే గ్రూప్ ఉంటుంది కదా, గ్రూప్లో మెసేజ్ పెడితే ఇంకా వెళ్ళామండి. వెళ్ళి ఇంకా కార్యక్రమం అయ్యేదాకా అక్కడే కూర్చున్నాము. ఇంక మొత్తం సంఘస్థులు అందరూ వచ్చారు, వచ్చి కూర్చున్నారనమాట. ఇంక వాళ్ళ బంధువులు మన సంఘస్థులు అందరూ కలిపి కార్యక్రమం అయ్యేదాకా అక్కడ ఉంటారు.
అదేలేండి, ఇంకంటే ఎవరు జరిగినా ఎవరికి జరిగినా అలాగే బంధువులు అందరూ ఉంటారు కదా. ఇంకా ఎవరు లేని వాళ్ళకైతే సంఘస్థులే నైట్ అంతా ఉంటారండి. ఇంక బంధువులు ఉన్న వాళ్ళు అయితే ఇంక బంధువులు ఉంటే ఇంకా సంఘస్థులు పాస్టర్ గారు కొద్ది పెద్దగా మెయిన్ మెయిన్గా ఉన్నవాళ్ళు వెళ్తారనమాట. ఇంకా అలాగా బంధువులు ఉన్నారులే అని చెప్పి మేము నైట్ అయితే వెళ్ళలేదు. ఆ తెల్లవారి అంకుల్ గారు నేను బయలుదేరి వెళ్ళాము. అంకుల్ గారు ఏమో మా సమాధుల దాకా వెళ్ళారనమాట. ఇంకా పాస్టమ్ గారు నేను ఇంకా సంఘస్థులు కొంతమంది ఇంకా అక్కడ కూర్చున్నాము. మగవాళ్ళు వెళ్ళి వచ్చే వరకు. ఆడవాళ్ళు కూడా వెళ్తామండి, మాలో అదేముండదు. ఇంకా అలా జరిగింది. తర్వాత ఇంకా మీకు తెలిసిందే కదా, ఇంకా అక్కడికి వెళ్ళి వచ్చేసాక ఇంటికి వచ్చి స్నానాలు అవి చేసేసి ఇంకా ఇంటికాడ ఉంటాం కదా. అలాగే ఇంక ఇంటికి అంకుల్ గారు వచ్చాక ఇంక మేము ఇంటికి వచ్చేసాము. అలా జరిగింది. తర్వాత ఏంటంటే మీకు ఇంకో విషయం చెప్పాలి. నేను 3 రోజుల నుంచి ట్రై చేస్తున్నానండి, మెసేజ్లు పెడుతున్నాను, వీడియోస్ చూస్తున్నాను, మరి ఎందువల్ల తెలియట్లేదు, అట్లకి మెసేజ్లు వెళ్ళట్లేదు. కొంతమందికి వెళ్తున్నాయి, కొంతమందికి వెళ్ళట్లేదు. మరి ప్రాబ్లం ఏంటో అర్థం కాలేదు. ఇదండి వీడియో. ఈరోజే వాయిస్ ఇస్తున్నాను కాబట్టి లాస్ట్లో ఈ విషయం చెప్పగలిగాను. ఆడేమో ఇంకా బాగా ఆడుతున్నాడండి. ఇంకా వాళ్ళ తాత స్నానం చేసి వచ్చి కూర్చుంటే ఇంకా వాళ్ళ తాత మీద ఎక్కి కూర్చున్నాడు అనమాట. ఇంకా ఆడు మరీ బాగా అల్లరి ఎక్కువైపోయిందండి. చిన్నపిల్లలు అలాగే ఉంటారు కదా. ఇంతేనండి వీడియో, ఉంటానండి, బాయ్.